పవిత్రమైన తిరుమల లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యి వాడిన సంఘటన గురించి సర్వేపల్లి నియోజకవర్గం బ్రహ్మదేవం గ్రామ పంచాయతీలో I T wing Tirumala Shetty Satish Naidu, Chillakuru Bhaskar Reddy, మాజీ ఎంపీపీ దీనయ్య, అలిముత్తు, పసుపులేటి శివప్రసాద్, దాసరి శివ ఆధ్వర్యంలో ఈదూరువారిపాలెం నుంచి బ్రహ్మదేవి మెయిన్ రోడ్ దాకా ర్యాలీగా వచ్చి జగన్ దిష్టిబొమ్మ దగ్ధం చేశారు. ఈ కార్యక్రమంలో తిరుమల శెట్టి సతీష్ నాయుడు మాట్లాడుతూ సోమిరెడ్డి రైతు బాంధవుడని, పేదల పాలిట పెన్నిదని, బ్రహ్మదేవుని గ్రామ పంచాయతీలో అనేక సార్లు రైతుల కోసం రెండు పర్యాయాలు బుడ్డి ట్రైన్ పూడిక తీయించిన ఘనత మన చంద్రమోహన్ రెడ్డిది అని ఆయన కొనియాడారు.
ఈరోజు బ్రహ్మదేవ్ గ్రామ పంచాయతీలో తిరుమల తిరుపతి దేవస్థానం పరమ పవిత్రమైన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో జరిగిన ఆచార్య దోషం ఇది. ఈ దోషానికి ఆ పరిహారంగా ఆ అపవిత్రమైన పూజలు చేస్తూ ప్రజల్ని మభ్య పెడుతున్న జగన్ అండ్ కోకి మేము ఈ జగన్ దిష్టి బొమ్మ ఆ దగ్ధం ద్వారా నిరసన తెలియజేస్తున్నాము. ఇతను చేసే ప్రతి పనిలో కూడా కల్తీయే. కల్తీ సెట్టింగ్ చేసి దేవుడి కాడికి పోవాల్సిన మనిషిని దేవుడు సెట్టింగ్ చేసి ప్రజల్ని మభ్యపెట్టాడు, అది కూడా ప్రజల డబ్బుతో. ఆ అలాంటిది ఎంతో పవిత్రంగా హిందూ మతం ఎంటైర్ వరల్డ్ లో ఎంతో పవిత్రమైన లడ్డు ప్రసాదాన్ని ఫ్యాట్ ఆయిల్, ఆ అసలు అది ఆలోచిస్తుంటేనే దుర్మార్గంగా ఉంది. కొంతమంది జీర్ణించుకోలేకపోతున్నారు. ఆ మన భారతదేశంలో ఎక్కువ మంది వెజిటేరియన్స్ ఉన్న దేశం మన దేశం. అలాంటిది ప్రసాదాన్నే కల్తీ చేసిన మహానుభావుడు ఈ జగన్కి ప్రజలు సరైన గుణపాఠం చెప్పారు. ఎందుకు చెప్పారో ఇప్పుడు అర్థమవుతుందా? ఇలాంటి దుష్పరమైన కార్యక్రమాలు కోకొల్లలు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా ఎవరిని వదిలిపెట్టిన పాపాన పోలేదు. ఇంత దుర్మార్గమైన అపచారానికి ఒడిగడతారని ఎవ్వరు కూడా అనుకోలేదు. కల్తీ నెయ్యి వాడి కోట్లు సంపాదించేసి అసలు ప్రెస్ మీటే పెట్టలేదు ఐదేళ్ళు. ఒక్కసారి కూడా ప్రెస్ మీట్ పెట్టి ప్రజల ముందుకు వచ్చి మాట్లాడిన వ్యక్తి, పరదాల చాటున వచ్చే వ్యక్తి ఒక సీఎంగా ఉండే ఈ రోజు అధికారం పోయిన తర్వాత నేనున్నాను, నేనేదో చేసేస్తున్నాను, నా వల్లే అంతా అయిపోయింది, వీళ్ళు చేసేదంతా మోసం అని మభ్య పెడుతూ ప్రజల మధ్య మళ్ళీ తిరగడానికి ప్రయత్నిస్తున్నాడు. పరమ దుర్మార్గమైన వ్యక్తి, పరమ దుర్మార్గమైన పని చేసినందుకు మేము ఈరోజు ఆ జగన్ దిష్టి బొమ్మ దగ్ధం చేసి మా నిరసన వ్యక్తపరుచుకున్నాం. అంతేకాకుండా మా సర్వేపల్లి నియోజకవర్గంలో ప్రజలు ఎంతో కష్టపడి ఇక్కడ జరిగిన అన్యాయాలకి, రౌడీయిజానికి, గూండాయిజానికి బుద్ధి చెప్పి మా శాసనసభ్యులుగా మూడోసారి గెలిపించి శాసనసభకు పంపించారు. నిన్ను ఓడగొట్టి, గోవర్ధన్ రెడ్డి గారు నిన్ను ఓడగొట్టి ఇంట్లో కూర్చోబెట్టినా కానీ ఈ రోజుకి మీ నోట్లో నుంచి వచ్చే పదాలు ఎట్లా ఉన్నాయో ఒక్కసారి మీరే ఆత్మ పరిశీలన చేసుకోవాలా? మీరు మాట్లాడితే అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ మాట్లాడుతున్నారు. సోమిరెడ్డి గారి గురించి ఏమి లెక్క పక్క లేకుండా మాట్లాడుతున్నారు. పదేళ్ళు ఎమ్మెల్యేగా ఉండి మీరు ఎరగదీసింది ఏంది? మీలాగా మా చంద్రమోహన్ రెడ్డి ఏ రోజు కూడా దాచుకోవడం, దోచుకోవడం, లెక్క పెట్టుకోవడం చేయలే. అలాగని చేస్తుంటే నాలుగు సార్లుగా నాలుగు సార్లు ఓడిపోయే పరిస్థితి రాదు. చేసిన కృత్యాలన్నీ మీరు ఐదేళ్లలో మా బ్రహ్మదేవులో నాలుగు గిరిజన కాలనీలు ఉన్నాయి. కనీసం పది మందికి కూడా పట్టుమని పది మందికి మీరు ఇల్లు మీరు ఇల్లు కట్టించి వాళ్ళ ఇళ్లలో చేర్చిన ఇలా ఏం చేయగలుగుతారు? మీకు రేషన్ కార్డులు ఒక్కరికన్నా ఇచ్చారా? ఒక్క రేషన్ కార్డు కానీ ఆ ఒక రేషన్ కార్డు అన్న ఒకరికి ఇచ్చారా గిరిజనులకి? కనీసం పది మందికి ఆ ఇల్లు కట్టించి లోపలికి పంపించారా? వేల ఇల్లు, లక్షల ఇల్లు అని చెప్పారు మీరు. ఆ ఒకవేళ ఏదన్నా స్థలం బలం ఇచ్చినా కానీ ఒక పది మంది ఇరవై మంది గిరిజనులకి అదేదో హై టెన్షన్ వైర్ల కింద ఇచ్చినారు. అది కూడా ఆ లేఅవుట్ కూడా జగనన్న కాలనీ అంటారు, అచ్చు తప్పది. అది సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఇచ్చిన పట్టాలు అవి. ఆ అక్కడ మిగిలిపోయిన ఏదో పట్టాలుంటే ఇప్పుడు ఆ నాలుగైదు పట్టాలు ఇచ్చేసి జగనన్న కాలనీ అనే పేరు పెట్టుకుంటున్నారు.
ఎన్ఎల్ హాస్పిటల్స్ సూపర్ స్పెషాలిటీ మరియు స్పెషాలిటీ డిపార్ట్మెంట్స్ నందు అత్యున్నతమైన నైపుణ్యం కలిగిన అధునాతన వసతులతో విశిష్ట వైద్య సేవలు అందిస్తున్న మా ఎన్ఎల్ హాస్పిటల్స్ ద్వితీయ వార్షికోత్సవ శుభ సందర్భంగా నెల్లూరు జిల్లా ప్రజలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు management and staff, N L hospitals, P V R కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.